ఆపరేషన్ చేస్తే బతుకుతాడంటున్నారు ఓ మూడు లక్షలు ఖర్చు అవుద్ది చేయిద్దామంటారా పోయాక వాళ్ళ ఫ్యామిలీకి ఓ లక్ష ఇవ్వు రెండు లక్షలు సేవ్ అవుద్ది ఈ విషయం వాడికి ఎవరు చెప్పు ఉంటారో అర్థం కావడం లేదు సార్ ఎవరు చెప్పు ఉంటారు అస్గర్ ఏం చెప్పలేదన్నాడు పోలీసులకి ఈ విషయం తెలియదు రంజన్ శ్రీలంకలో ఉన్నాడు ఇంకెవరు చెప్పు ఉంటారో

మంచిది కెమెరా నుంచి డాడీని తీసుకెళ్లిపో సార్ పోనీ డాడీ కెమెరా తీసుకెళ్లిపో అమ్మా ప్రయాణం ఏంటి ఇలా చిక్కిపోయా పెళ్ళవలేదని బెంగెట్టుకున్నావా దిగ్గానే పెళ్లి టాపిక్ ఎత్తా ఉంటే ఇటు నుంచి ఇక్కడే వెళ్ళిపోతాను మాటలే పట్టించుకోకమ్మా సరే గానీ నీ గురించి అందమైన చూశానమ్మా డాడీ జోక్ చేశాను రా డాడీ మీకోసం నేను కెమెరా తెచ్చాను ఏది ఇదిగో బాగున్నా చాలా బాగుంది థ్యాంక్స్ ఏంటి డాడీ స్పీడ్ తగ్గిపోయింది ఏజ్ అయిపోయింది కదమ్మా అవును వాటర్ తెచ్చావా సారీ డాడీ కార్ లో వదిలేసాను ఒక నిమిషం తెస్తాను ఓకే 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 హలో నా పేరు పశుపతి ఐదు లక్షలు వచ్చుకున్నావు ఎవరో వచ్చి ఆ అమ్మాయిని చంపింది ఎవరు అని అడగగానే టీవీలో న్యూస్ చదివినట్టు మొత్తం చెప్పేయడమేనా వాడికి చెప్తే చెప్పావు గాని ఆ విషయం వెంటనే రామకోడికి చెప్పుంటాల్సిందే జాగ్రత్త పడేవాడు కదా కూతురా నీలు, నీలు... నీలు, కూతురు వదిలేస్తాను బటన్ వన్ కండిషన్ ఏంటో చెప్పు ఈ చెట్టు చుట్టూ గంటలో వెయ్యి సార్లు పరిగెత్తాలి నువ్వు ఆగితే ట్రిగర్ లాగుతాను Faster, run, run, oh. come on. Oh. come on, run, oh. <laughs> <Come> அய்யோ அய்யோ ஆகண்டி சார் ஏதோ தேவ்ர்தாயல்ல మనం చంపకుండా ఆడే చచ్చాడు దీన్ని ఏంటి సార్ అయినా ఈ పార్కుల్లో చంపడాలు మనకు ఖర్చు లేవు లేవు ఈసారికి నా మాటని ఏ రామాయణమో చదువుకుంటూ పీస్ఫుల్ గా వెళ్ళిపోండి అయినా మనం గన్ను అమ్ముకోవాలి సెంటర్ లో ఫ్లాట్ ఉండగా ఇంత దూరంలో ఇల్లేదు కన్న వేస్ట్ కదా ఇదిగో ఓ సోఫా సెట్ కూడా లేదు టీవీ ఉంది కదరా టీవీ ట్రాగనైజనేషన్స్ అన్న క్యాంటు కూడా లేదు పద మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం పద నేను నీ ఊరికి పని మీద రాలేదురా తీర్చుకోవడానికి వచ్చాను నేను ఎక్కడో ఎక్కడోన్నాను ఆ రాముకుంట మనుషులు తెలిసిన తర్వాత కూడా ఆ ఫ్లాట్స్లోనే ఉండటం మంచిది కాదు ఆ ఫ్లాట్స్లో వాళ్ళకి మంచిది కాదు నా వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే నేను తట్టుకోలేదు అందుకు చెందారు ఇంకా ఆగరా వివరాలు అందలేదు అయితే ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఈ మరణం సంభవించి ఉండొచ్చని పోలీసులు అంటున్నారు ఆయన చనిపోయిన సమయంలో దగ్గరలోనే ఆయన కుమార్తె నీలిమి కూడా ఉన్నారు ఆమె అమెరికాలో బయోటెక్నాలజీ కోర్స్ చదువుతున్నారని సెలవులకు ఇండియా వచ్చారని బంధువులు తెలిపారు ఒక్క నిమిషం మనం ఇక్కడికి వచ్చినట్టు ఎవరికైనా తెలుసా తెలియదనా ఎవరు చేసి ఉంటారు ఇంత ముందున్న వాళ్ళ కోసం వెళ్తుందన్నా లేదు ఫోన్ ఎత్తుకు రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదురా కాసేపు వెయిట్ చేయరా హలో ఎరా వాడి అడ్రస్ దొరికిందా దొరికింది సార్ ఎక్కడా రోడ్ నెంబర్ ప్రి వెనకాలే ఉన్నాడు ఏం చేస్తారు ఏం చేస్తారున్నప్పుడు అలాంటివి చేయవు కదా పర్లేదయ్యా అయ్యా బీపీ నార్మల్గానే ఉంది అవే మందులు కంటిన్యూ చేయండి అలాగే ఓకే వస్తానయ్యా మంచిదం హలో ఒక్క నిమిషం నేను ట్రావెల్స్ నుంచి ఫోన్ నీ టికెట్ కన్ఫర్మ్ చేయాలని అడుగుతున్నారు నువ్ తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత బెటర్ నీళ్ళు మనందరం మంచి కోసమే చెప్తున్నాను లేకపోతే పోలీసులు కేసులు ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ మన పడలేం చూశావుగా ఆ ఆరోగ్యం కూడా బాగాలేదు ఈ విషయం గురించి రక్ష్య చేయడం కంటే వెళ్ళటం మంచిది కావాలంటే ఈ గొడవలు తగ్గాక మళ్ళీ రావచ్చు సరేనా హలో కన్ఫర్మ్ చేసేయండి కాండి కేందీ నమస్కారం మీరు నా పేరు సత్యనారాయణమూర్తి మీరు నాగారు బాగా తెలుసు కేసు ఎలా జరిగింది హార్ట్ అటాక్ ఆ లో మీరు పక్కనే ఉన్నారా ఇద్దరం కలిసి జాగింగ్ వెళ్ళాం దెబ్బ ఎలా తగిలింది ఆయనకి టాబ్లెట్స్ తెస్తూ స్లిప్ అయి ముందుకు పట్టాను నమ్మేలాగే ఉందిలేండి పోలీసులు కూడా ఇలాగే చెప్పారా వడ్ యు మీన్ మీరు అబద్ధం చెప్తున్న విషయం నాకు తెలుస్తుంది మీకు తెలియట్లేదా మీ నాన్నగారిని ఎందుకు చంపారో నాకు తెలుసు ఎవరు చంపారో మీరు నాకు చెప్పాలనుకుంటే నిజం చెప్పాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి వస్తాను రేపు ఎవరికైనా చెప్పేటప్పుడు కొంచెం మార్చి చెప్పండి ముందుకు పడితే దెబ్బ వెనకలా తగిలిదని అడుగుతారు హలో నేనమ్మా మన పార్కు లోని తల మీద కొట్టిన రౌడీ అంకుల్ పక్కనున్నాను ఏమనుకోకే పేరు చెప్పను నువ్వేం కంగారు పడకమ్మా నిన్ను చంపను అసలు మీ నాన్న చంపుతుంటేనే నాకెంత బాధ అనిపించిందని పాపం అప్పటికి వంద రౌండ్ పరిగెత్తాడు నెగ్లెక్ట్ చేశాడు ఏదో ఫ్రెండ్ కూతురు కదా అన్ని చెప్పేస్తున్నానమ్మా మళ్లీ టెంప్ట్ అయ్యి ఏ పోలీసులకో ఈ డీటెయిల్స్ అన్ని చెప్పావనుకో నీ కుక్కకు పట్టిన గతే నీకు పడుతుంది การดดเสียมาบา నువ్వు సత్యం లవ్ చేస్తున్నావు చూసి అతన్ని ప్రేమిస్తున్నావే అతను మీరెవరూ చూడండి ఎప్పుడు ఆలోచనలే అతని మంచితనం చూసి కానీ మరి వీళ్ళు అనుకో ఒకరికి లైన్ వేసి ఇంకొకరిని డ్రై చేసి మూడో దాన్ని లవ్ చేస్తుంటారు అదే సత్తి పండు అనుకో గుమ్మడి పండులా స్థిరంగా ఉంటాడు కళలో కూడా ఇంకో ఆడదాన్ని చూడడు కారులో మాత్రం తిరుగుతూ ఉంటాడు అందరిలాగే నా కూడా కోర్టులన్నా పోలీసులన్న భయం అందుకే మనం మీరు వచ్చినప్పుడు నిజం చెప్పలేదు కానీ వాళ్ళు నా ఇంట్లోకి కిచెన్లో కూడా వచ్చేశారు చిన్న పిల్లని చంపేశారు రెండు రోజుల నుంచి మా అన్నయ్య కూతురు ఏడుస్తూనే ఉంది ఇలాంటప్పుడు ఎక్కడికన్నా పారిపోవాలనిపిస్తుంది ఇలాంటప్పుడే నాకు ఎదిరించాలనిపిస్తుంది మీరు బాధపడుతుంటే ఓదార్చగలనేమో గాని భయపడుతుంటే నేనేం చేయలేను మా డాడీని చంపిన వాళ్ళలో ఒకటి నేను చూశాను ఇప్పుడు కోర్టుకొచ్చి వచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా నాకు సంబంధించినంత వరకు నేనే కోర్టు నేనే జడ్జ్ జైలు నేనే తలారి నేనే మీకు నాకు పేరు తెలుసు వెతుకుదాం మీ భయం పోయేదాకా నా కోపం తగ్గేదాకా వాళ్ళు చచ్చేదాకా వెతుకుదాం ఇది ఓటర్స్ లిస్ట్ ఆ పేరేంటి రాముకోటి హైదరాబాద్ లో రెండు వేల ఏడు వందల తొంభై రెండు మంది రామ్ కోట్లున్నారు అతనే అడ్రస్ వన్ నవనిర్మాణ్ నగర్ కింగ్కోటి హైదరాబాద్ ఫోన్ నెంబర్ హలో ఎవరు రామ్ కోటి ఉన్నారండి లేరండి మీరెవరు నేను వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ మీరు నేను వాళ్ళ అబ్బాయినండి సరే కొంచెం మీ పేరెంట్ చెప్తారా ఎందుకు మీరు నా ఫ్రెండ్ అన్నారు కదా నెక్స్ట్ అయినా మిమ్మల్ని కలిస్తే గుర్తుపట్టాలి కదా అందుకని సత్యనారాయణ మూర్తి మై నేమ్ ఇస్ సన్ ఆఫ్ రామ్ కోటి ఆహా ఓకే ధనుష్ అలాగే సత్యపండు ఇదిగో ఇంకోసారి సత్యపండి అంటే మామిడి పని పిసుడు పిసుకుతాను